Welcome to Bird Media. నేను వైష్ణవి. కొత్త GST రేషనలైజేషన్ అంటే GST two point ఓ అమల్లోకి వచ్చింది. ఇది నిర్మాణ రంగంలో సిమెంట్, స్టీల్, బ్రిక్స్ లాంటి ముఖ్యమైన కన్స్ట్రక్షన్స్ మెటీరియల్స్పై ట్యాక్స్ రేట్లు తగ్గించడం జరిగింది. మరిది నిర్మాణ రంగంలో ఒక కీలక మార్పుగా భావించవచ్చు. నిపుణుల అంచనా ప్రకారం ఈ తగ్గింపు వల్ల అఫోర్డబుల్ హౌసింగ్ ధరలు అంటే అవి సుమారు మూడు నుంచి ఐదు శాతం వరకు తగ్గే అవకాశం ఉంది. మరి ఇది కేవలం కస్టమర్లకు లాభమే కాదు, దేశవ్యాప్తంగా హౌసింగ్ ఫర్ ఆల్ మిషన్ విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ముఖ్యంగా సిమెంట్ మీద చూస్తే ఇరవై ఎనిమిది శాతం GST ఉండేది, ఇప్పుడు దాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. అయితే ఇప్పుడు మొత్తం నిర్మాణ ఖర్చుల్లో మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు పాయింట్ ఐదు శాతం వరకు తగ్గింపు వస్తుందన్నమాట. ఇక డెవలపర్ల ఇన్పుట్ కాస్ట్ తగ్గటం వల్ల కూడా ఆర్థిక భారం వాళ్లపైన తగ్గుతుంది. దీనివల్ల వాళ్ళు తమ సేవింగ్స్ను కస్టమర్లకు పాస్ ఆన్ చేయగలిగితే గనక ఇళ్ల ధరలు తగ్గిపోవటంతో డిమాండ్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇక పాత GST స్లాబ్స్ పూర్తిగా తొలగించారు. కొత్తగా ఐదు శాతం ఇంకా పద్దెనిమిది శాతం స్లాబ్లు విధించడం కూడా జరిగింది. మరి కొత్త రేట్లు కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ధరలను తగ్గిస్తాయి. ఓవరాల్గా బిల్డింగ్ ఖర్చులు సుమారు ఇప్పుడు మూడు నుంచి ఐదు శాతం వరకు పడిపోతాయని కూడా అంటున్నారు. అయితే నలభై ఐదు లక్షల రూపాయల లోపు ఇళ్లపై GST రేట్లు అయితే మార్పులు మాత్రం ఇవ్వలేదు. అయినప్పటికీ ఇన్పుట్ మెటీరియల్స్ ధరలు తగ్గటం వల్ల డెవలపర్లు తమ ప్రాజెక్టుల ధరలను తగ్గించుకోవచ్చు, ప్రజలకు వారు మరింత ఆకర్షణీయంగా చేయొచ్చని కూడా భావిస్తున్నారు. ఈ తగ్గింపు వల్ల ముఖ్యంగా చూస్తే నలభై లక్షల రూపాయల లోపు అర్ధవిలాస ఇళ్ల ధరలు కూడా సుమారు ఇప్పుడు మనకి మూడు నుంచి ఐదు శాతం వరకు తగ్గే అవకాశం ఉంది. ఇది లాభదాయకం, ఎందుకంటే వారు తమ మార్జిన్లను మెరుగుపరుచుకొని ఫెస్టివ్ సీజన్ సమయంలో కూడా ఎక్స్ట్రా డిస్కౌంట్లు లేదా ఇతర ఆఫర్లు ప్రకటించి అమ్మకాలు కూడా పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ మొత్తం సేవింగ్స్ పూర్తిగా కస్టమర్లకు పాస్ అవుతాయా అనే ప్రశ్నకి మాత్రం సమాధానం డెవలపర్ల వ్యాపార విధానాలపైనే ఆధారపడి ఉంటుంది. అయితే కొందరు డెవలపర్లు ఈ తగ్గింపుల్ని పూర్తిగా వినియోగదారులకు అందించరు, వాళ్ళ లాభాలు పెంచుకునే అవకాశంగా కూడా ఉండొచ్చు. అయితే మరోవైపు లగ్జరీ హౌసింగ్ సెగ్మెంట్లో కొన్ని మెటీరియల్స్ ధరలు పెరిగాయి. అక్కడ ధరలు స్థిరంగా ఉండటం లేదా కొంచెం పెరగటం కూడా జరిగే ఛాన్స్ ఉంటుంది. మరి ఇప్పటికే రెడీగా ఉన్న ఇళ్ల సంగతి చూస్తే ఈ GST తగ్గింపులు పెద్దగా ఉపయోగపడవనే చెప్పొచ్చు. ఎందుకంటే వీటి నిర్మాణం ఆల్రెడీ పూర్తయిపోయి ఖర్చులు ముందే జరిగిపోయి ఉంటాయి కాబట్టి. కానీ కొత్తగా నిర్మించుకోబోతున్న ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాటికి ఈ GST తగ్గింపులు ప్రభావం చూపిస్తాయి. అయితే డెవలపర్లు డిస్కౌంట్లు ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కస్టమర్లు కూడా కొత్త ఇళ్ల కొనుగోలులో ఈ మార్పుల్ని వినియోగించి మంచి డీల్స్ కోసం డెవలపర్లతో చర్చించవచ్చు.
మొత్తంగా GST two point ఓ ద్వారా కన్స్ట్రక్షన్ రంగంలో జరిగే ఈ ట్యాక్స్ రేట్లే కానీ మార్పులు దేశంలో అఫోర్డబుల్ హౌసింగ్ విభాగానికి పెద్ద సహాయం అవుతాయని కూడా చెప్పొచ్చు. ఇది భారత హౌసింగ్ రంగంలో ఒక కొత్త అధ్యయనం ప్రారంభిస్తున్నట్లుగా కూడా భావించవచ్చు. ఇక ఈ ఆర్థిక భారం GST తగ్గింపులో టాటా మోటార్స్ కూడా తమ వంతు బాధ్యత తీసుకుంటోంది. అయితే వాళ్ళు తమ వంతు ప్యాసింజర్లు కార్లు మరియు ఎస్యూవీల ధరలను అరవై ఐదు వేలగా ఉండే వాటిని ఇప్పుడు ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల వరకు తగ్గించనున్నట్లు ప్రకటించారు. మరి GST Council ఇటీవల పాసింజర్ వాహనాలపై పన్నుల నిర్మాణాన్ని మార్చిన తర్వాత మాధ్యమే సాధ్యమైంది. ఇక ఈ చిన్న వాహనాలపై ఎల్పీజీ కానీ సిఎన్జీ వాహనాలు కానీ ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ వరకు మరియు వాటి పొడవు ఫోర్ హండ్రెడ్ మిల్లీమీటర్స్ వరకు, అలాగే డీజిల్ వాహనాలకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ వరకు పొడవు నాలుగు వేల ఎంఎం వరకు కేవలం పద్దెనిమిది శాతం GST మాత్రమే వసూలు చేయబడుతుంది. ఇక పెద్ద వాహనాల GST రేటు చూస్తే నలభై ఐదు నుంచి యాభై శాతంగా ఉంది. ఇప్పుడు దాన్ని నలభై శాతానికి తగ్గించారు. అయితే ఈ మార్పుల వల్ల కస్టమర్లకు భారీ ధర తగ్గింపులు లభిస్తాయి. ఉదాహరణకు టాటా నెక్సస్ కార్నే తీసుకుందాం. దీని ఎక్స్ షోరూమ్ ధరను చూస్తే ఎనిమిది లక్షల నుంచి పదిహేను పాయింట్ అరవై లక్షల వరకు ఉంటుంది. మరి ఇప్పుడు కొత్త GST రేటు తగ్గింపుతో టాప్ వేరియంట్ ధరే ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల వరకు తగ్గిపోయింది. అంటే సుమారు పది శాతం GST తగ్గింపులో కస్టమర్లకు భారీ లాభం అన్నమాట. ఇక టాటా నెక్సస్ చూస్తే ఒకటి పాయింట్ రెండు litre turbo petrol engine one twenty B H P శక్తితో వన్ సెవెంటీ ఎన్ఎం టార్క్తో పాటు అందుబాటులో ఉంది. అలాగే one point five litre diesel variant one ten B H P గరిష్ట శక్తితో టూ సిక్స్టీ ఎన్ఎం టార్క్ కలిగి ఉంది. ఇక ఈ విధంగా టాటా మోటార్ కస్టమర్లకు ఉత్తమ ధరల్లో నాణ్యమైన కార్లు అందించేందుకు ముందుకొస్తున్నారు. అయితే ఈ GST రేషనలైజేషన్ కారణంగా కస్టమర్లు తమ కలల కార్లను తక్కువ ధరకి కొనుగోలు చేసే అవకాశాన్ని కూడా పొందుతున్నారు. మార్కెట్ వర్గాలు ఈ సీజన్లో కార్ల అమ్మకాలు భారీగా పెరిగే అంచనాలు వేస్తున్నాయి. దీంతో పాటు దేశంలోని వినియోగదారులకు కూడా పెద్ద రీడ్ లాభం లభిస్తుంది. అయితే వీటి దృష్ట్యా టాటా మోటార్స్ మరియు ఇతర కార్ల కంపెనీలు తమ ధరలను సవరించాయి, వినియోగదారులకు మరింత చేరువవుతున్నాయి. ఇలా GST టూ పాయింట్ ఓ మార్పులు దేశ ఆర్థిక వ్యవస్థలో కూడా సానుకూల ప్రభావం చూపనున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.